నమస్కారం, JP News కు స్వాగతం.
అధ్యక్షులు, ఈ నియోజకవర్గ సమన్వయకర్త, జిల్లా పార్టీ అధ్యక్షులు సోదరులు రామ్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎమ్మెల్సీ సునీతమ్మ గారికి, మన ఎంపీ గురుమూర్తి గారికి, అదేవిధంగా చైర్మన్ సురేంద్ర గారికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం గారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వెంకటగిరి నుంచి మన నియోజకవర్గంలో యాత్ర మొదలవటం చాలా సంతోషం. ఎందుకంటే మన పట్టణానికి, ఈ నియోజకవర్గానికి వెంకటగిరి అనేది గుండెకాయ అటువంటిది. అదేవిధంగా మన వెంకటగిరికి ఘన చరిత్ర ఎంతో ఉంది. ఈ ప్రాంతం మనం మన ఊరు గురించి మనం ఎంతో చెప్పుకోవచ్చు. మన ఊరు ఏ రోజున పుట్టింది, మన ఊరికి ఎందుకు ఈ పేరు వచ్చింది, ఈ ఊరిని మళ్ళీ పునర్ ఎప్పుడు మనం నిర్మించుకున్నాం, ఎంతమంది ఎన్ని ఇబ్బందులు వచ్చినా పునర్నిర్మించుకోగలామని మన ఊరు గురించి మనం గర్వంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వెంకటగిరి ప్రాంతంలో యాత్ర మొదలుపెట్టిన దానికి రామ్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయనకి వెంకటగిరి పైన ఉన్న అభిమానం ఎటువంటిదో ఇక్కడి నుంచి ఆయన చేస్తున్న కార్యక్రమాల్లో మనకు తెలుస్తుంది. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారి గురించి మనం ఒకసారి ఆలోచించాలి. ఈ గడప గడపకు పెట్టినప్పుడు ఎమ్మెల్యేలని ఎందుకు ఎలక్షన్లో జరుగుతారు కదా, మళ్ళీ ఇప్పుడే ఎందుకు తిప్పుతున్నారని అనుకున్నా నేను వాస్తవంగా. వీళ్ళంతా తిరిగిన తర్వాత ఈ రోజు నాకు అర్థమైంది, రామ్ కుమార్ రెడ్డి గారు చెప్తే వెయ్యి వెయ్యి సదరపు అడుగుల కంటే ఎక్కువ ఉన్న ఇళ్ళకి ఎట్టా క్వాలిఫికేషన్ రావటం రావటం లేదు వ్యూవర్స్కి, ముఖ్యంగా మన వెంకటగిరిలో అత్యధిక శాతం ఉండే వాళ్ళకి. అదే మూడు వందల యూనిట్ల కంటే ఎట్ట వాళ్ళు అనర్హులు అవుతున్నారో ఈ గడప గడపకి తిరిగిన దానివల్లే. వాస్తవంగా ఆయన నిజంగా గడప గడపకి తిరిగారు, ప్రతి ఇంటికి పోగలిగారు కాబట్టి, అవగాహన చేసుకోగలిగారు కాబట్టి ప్రతి ఒక్కరి అవసరాలు ఈ రోజు ఈ బీసీ సమస్య కాబట్టి ఆయన ఈ ఈ ప్రతిపాదన పెట్టగలిగారు. అట్లా ప్రతి ఒక్కరికి మన ప్రాంతంలో ముఖ్యమైన సమస్యలు అవగాహన తెచ్చుకోగలిగారు రామ్ కుమార్ రెడ్డి గారు. అంటే ఈ ప్రోగ్రామ్ని మా ముఖ్యమంత్రి గారు పెట్టడం ఎందుకంటే ఇంకా ఆయన ఎంతో చేశారు. ఇప్పటికి ఆయన చెప్పిన మేనిఫెస్టోలో నవరత్నాలు ఎన్నో పూర్తి చేశారు. చేసినా ఇంకా వాటిలో ఏమైనా లోపాలు ఉన్నాయా, ఇంకా కొత్తగా ఏమైనా చేయాలా, మా ప్రజలకు ఏం అవసరం అనేది ఆయన ఎంత దూరం పోయి ఆలోచించారనేది కేవలం ఈ ఒక్క కార్యక్రమంతో మీరు అర్థం చేసుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా పేద బలహీన బడుగు వర్గాలతోనే ఉంటారు, బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనారిటీలతోనే ఉంటారు, పేద వర్గాలతోనే ఉంటారు అనే దానికి సందేహమే లేదు. అంత అంత ఆదర్శప్రాయమైన ముఖ్యమంత్రికి ఎవరు లేరు. ఆయన చెప్పిన మాట ఎప్పుడూ తప్పరు, నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడూ విస్మ విస్మరించరు. మనం దాన్ని గుర్తుపెట్టుకోవాలా. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి అంతంత మెజారిటీ ఇవ్వాలంటే ముందు మనం ఇక్కడి నుంచే మొదలు పెట్టాలా. వెంకటగిరిలో గత రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీకి మూడు వేల ఓట్ల మెజారిటీ వచ్చింది. గతంలో ఎప్పుడు రానంత మెజారిటీ వచ్చింది. అది తక్కువైనా ఖచ్చితంగా మెజారిటీ వచ్చింది. ఈసారి అంతకంత మెజారిటీ మన టౌన్లోనే ఇవ్వాలా. మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వెయ్యి రూపాయలు మనకి రాలేదు అప్పుడు. మా నేతన్నలందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పట్టు సబ్సిడీ ఏదైతే వెయ్యి రూపాయలు ఇస్తున్నారో పక్కన చిత్తూరు జిల్లాలో, అప్పుడు చిత్తూరు జిల్లా ఉండింది, చిత్తూరు జిల్లాలో వచ్చినా మనకి రాలేదు. మనకు వెయ్యి రూపాయల కోసం ఇబ్బంది పడ్డాం. ఈ రోజు అడగకుండానే ఇరవై నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. ఇది ఇస్తున్న మన ముఖ్యమంత్రికి మన రుణం తీర్చుకొని తీరాలా. కాబట్టి మన అందరూ నేతన్నలు అందరూ అన్న అన్ని వర్గాలకు చెందిన వారు ఖచ్చితంగా ఈసారి అత్యధిక మెజారిటీ మన టౌన్ నుంచే రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దానికి రామ్ కుమార్ రెడ్డి గారికి మళ్ళీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.